Good morning Vestige. నా పేరు పద్మ, మాది విశాఖపట్నం. నేను Vestige కంపెనీలో ఒక స్టార్ డైరెక్టర్గా ఉన్నాను. మేము ఈ Vestige కంపెనీలో ఉండడం వల్ల ఆరోగ్యం, ఆదాయం, ఆనందం మూడు కూడా సంపాదించుకున్నాము. ఎంతో హ్యాపీగా ఈ ప్రొడక్ట్స్ వాడుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ పది మందికి ఆరోగ్యం పంచుతూ, మా వారు ఒక సబ్ ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అయ్యారు. కానీ ఇద్దరం కూడా రిటైర్మెంట్ లైఫ్, ఆయన ఒక డ్రైవర్గా, నేను ఒక కండక్టర్గా వర్క్ చేసుకుంటూ ఇద్దరం కూడా ప్రతి పది మందికి ఆరోగ్యాలు ఇవ్వాలి అనే ఒక టార్గెట్ పెట్టుకున్నాం మేము. ఇంతమందికి ఆరోగ్యాలు ఇవ్వాలి, ఇంతమందికి ఆదాయం ఇవ్వాలని. మీరు అబ్జర్వ్ చేయండి, ఏ ఇంటికైనా వెళ్ళి చూడండి, డబ్బు లేని ఇల్లు కనిపిస్తుందేమో కానీ జబ్బు లేని ఇల్లు కనిపించట్లేదు. మనం బయట వాడే ప్రొడక్ట్స్ అన్నీ కూడా డబ్బులు ఇచ్చి జబ్బులు కొని తెచ్చుకుంటున్నాం. ప్రతి ప్రొడక్ట్ కూడా నేను డెమో చేసి చూపిస్తాను. ఎందుకంటే ప్రతిదీ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటున్నారు. వాళ్ళు ఏమైనా మన అత్త కొడుక, మన మావయ్య కొడుకులా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇవ్వడానికి? కానీ ప్రతి దాంట్లోనూ కెమికల్ ఉంటుంది. మా ప్రొడక్ట్స్ అన్నీ కూడా అన్ని ప్రకృతిని తయారైనవి, అన్నీ కూడా న్యాచురల్ ప్రొడక్ట్స్ అనమాట. దీనిలో ముందు మనం ఎక్కువ అనారోగ్యాలతో బాధపడేది ఏంటంటే ఊబకాయం, అంటే ఎక్కువ లా లావు అయిపోవడం. ప్రతి ఒక్కళ్ళు చూడండి, ఏం తినకపోయినా కూడా లావు అయిపోతున్నారు. ఇదే మాట ఇప్పుడు ఎవరి నోట్లోంచి చూడండి. ఎందుకంటే బయట తినేదంతా మన కొవ్వుగా మారుతుంది అనమాట. మా దాంట్లో వెయిట్ లాస్కి ఉంటాయి, షుగర్కి ఉంటాయి, బీపీకి ఉంటాయి, థైరాయిడ్కి ఉంటాయి, క్యాన్సర్కి ఉంటాయి, లివర్ ప్రాబ్లం ఉన్నా, కిడ్నీ ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అలాగే గ్యాస్ట్రిక్, మోకాళ్ళ నొప్పులు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మన దాంట్లో తగ్గిపోవడానికి ఫుడ్ సప్లిమెంట్స్. మనం డాక్టర్స్ కాదు, మనం మందులు కాదు, అన్ని ఆకులు, పువ్వులు, గింజలు, కాడల నుంచి చేసినవి. చూడండి, పూర్వం వంటిల్లే వైద్యశాల అనేవారు. అంటే వంటింట్లో దొరికే వై దొరికే సాధనాలతోటే మనకు అన్నీ కూడా ఆరోగ్యాలు. మనకి కడుపు నొప్పి వస్తే వాంపు వాము అన్నం తినిపించేవారు. అలాగే పన్ను నొప్పి వస్తే ఒక లవంగం ఒక పెట్టేవారు. మన దాంట్లో లవంగం వేపతో చేసిన పేస్ట్ ఉంటుంది. మన దగ్గర గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ గుడ్ నైట్ వరకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి. అలాగే మనకి బ్యూటీ ప్రొడక్ట్స్ ఉంటాయి, హెల్త్ ప్రొడక్ట్స్ ఉంటాయి, హోమ్ కేర్ ఉంటాయి, పర్సనల్ కేర్ ఉంటాయి, అగ్రి ప్రొడక్ట్స్ ఉంటాయి, అన్నీ కూడా దొరుకుతాయి. మన Vestige ఫ్లెక్స్ ఆయిల్ ఇది. ఇది అవిసె గింజలతో చేసిన క్యాప్సిల్. ఇది అవిసె గింజల నూనెతో చేసిన క్యాప్సిల్ అనమాట. మా నాన్నగారు మాకు చిన్నప్పుడు అవిసె గింజల పౌడర్ చేయించి మాకు అన్నంలో కలిపి పెట్టేవారు. మా నాన్నగారు ఇప్పుడు లేకపోయినా చిన్నప్పుడు మా నాన్నగారు ఏవైతే పెట్టి మమ్మల్ని పెంచి పెద్ద చేశారో అవే దాంట్లో నేను ఉన్నాను. ఇప్పుడు మా నాన్నగారు లేకపోయినా రోజు మా నాన్నగారిని తలుచుకొని మాకు పచ్చి పసుపు కూడా మా నాన్నగారు నాలుక మీద అరగదీసి పెట్టేవారు. అందులోనే మనకి అది కూడా ఇప్పుడు కర్కుమెన్ ప్లస్ అని చెప్పేసి మన దాంట్లో ఒక సప్లిమెంట్ ఉంది. అలాగే ఇప్పుడు ఫ్లెక్స్ ఆయిల్, మన రక్తం గడ్డగట్టిన ప్రమాదమే, మనకి రక్తం పలచబడిన ప్రమాదమే, ఏదైనా ప్రమాదమే. ఎప్పుడైతే మనం తినే ఆహారం అంతా, బయట తినే ఫుడ్ అంతా ఏంటి కొవ్వుగానే మారుతుంది. సన్నగా ఉన్న వాళ్ళకి కొవ్వు ఉంటుంది, లావుగా ఉన్న వాళ్ళకి కొవ్వు ఉంటుంది, అవునా కాదా? ఎప్పుడైతే మనకు కొవ్వు అడ్డుపడిందో అదే గుండె జబ్బులకి దారి తీస్తుంది అన్నమాట. ఇవాళ చూసిన పిల్లలు రేపు ఉండటం లేదు. హార్ట్ అటాక్, ఇదే ఎక్కువ వినేది హార్ట్ అటాక్ ఎక్కువ మందిలో చూడండి మీరు. నేను చెప్పేది వాస్తవమా కాదా అన్నది మీరు అర్థం చేసుకోండి. అలాగే ఇది ఒక ధర్మోకోల్ని మీరు ఒక కుండీలో పాతిపెట్టి చూడండి, ఒక సంవత్సరం తర్వాత వెళ్ళి చూసినా కూడా అది ఎందులోనూ కరగదు. కానీ ఆ ధర్మోకోల్ మీద ఈ క్యాప్సుల్ వేస్తే మొత్తం మన బాడీలో ఉన్న చెడు కొవ్వు ఎలా అయితే కరుగుతుందో ఆ ధర్మోకోల్ మొత్తం కరిగిపోతుంది అనమాట. బయట కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు పదిహేను మూడు వందల యాభై రూపాయలట, ఎవరో మనం చెప్పారు నాకు అలా రేటు కూడా. ఇది మనది తొంభై ఉంటాయి, ఐదు వందల డెబ్బై రూపాయలకు వస్తాయి అనమాట. దీనికి పీవీ వచ్చి పంతొమ్మిది పాయింట్ పదిహేడు పీవీ. దీనివల్ల ఏంటంటే మన బాడీలో కొవ్వు పెరగనివ్వదు, కొవ్వు ఉంటే కరిగిపోతుంది. అలాగే సన్నగా ఉన్న వాళ్ళకి కొవ్వు ఉంటుంది, లావుగా ఉన్న వాళ్ళకి కొవ్వు ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అవడంలో మంచి ప్రొడక్ట్ ప్రొడక్టు వెస్లిమ్ టీ. ఇది గ్లూకోజ్ పౌడర్లా మెత్తగా ఉంటుంది. దీనిలోనే ఒక స్పూన్ ఇస్తారు. ఒక గ్లాసు వాటర్ వేడి నీళ్ళు మరిగించుకుని అందులో ఒక స్పూన్ వేసుకుని మేము మార్నింగ్ రెండు గ్లాసులు, ఈవినింగ్ రెండు గ్లాసులు నేను మా హస్బెండ్ కూడా తాగుతాం. దీనివల్ల ఏంటంటే ఉపయోగాలు, మనకి తల వెంట్రుక నుంచి కాలుగోరు వరకు ఉన్న విష పదార్థాలన్నీ వామిట్ రూపంలో కానీ మోషన్ రూపంలో కానీ బయటకు వస్తాయి. మనకు కంగారు పడకూడదు. మనకి వెయిట్ లాస్ అవడంలో మంచిగా ఇది సహకరిస్తూ ఉంటుంది. ఇది వచ్చి ఏడు వందల నలభై ఐదు రూపాయలు. దీనికి వచ్చి ఇరవై నాలుగు పీవీలు వస్తాయి. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నేను వెయిట్ లాస్ అవడానికి చాలా మందికి ఇచ్చాను. అలాగే మేము మార్నింగ్ ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ ఇలాంటివి తినకుండా ఎనర్వా బ్రేక్ఫాస్ట్ అని తింటాము. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఇది రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది మనకి. దీని పీవీలు వచ్చి ఎనిమిది పాయింట్ ముప్పై పీవీ అనమాట. ఇది నాలుగు చెంచాలు గ్లాస్ పాలు తీసుకుని నాలుగు స్పూన్లు వేసుకు తింటే మనకు మధ్యాహ్నం రెండైనా నీరసం అనేది ఉండదు. ఇందులో గుమ్మడి గింజలు, అలాగే బాదం పప్పు, ఎండు ద్రాక్ష, గసగసాలు, తేనె ఇవన్నీ మిక్స్ అయి ఉంటాయి. మామూలుగా కూడా తినేయచ్చు, లేదంటే ఒక పాలల్లో ఒక స్పూన్ బెల్లం కానీ పంచదార కానీ వేసుకుని ఒక గ్లాస్ పాలలో నాలుగు స్పూన్లు వేసుకుని తింటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. మేము కూడా మార్నింగ్ టిఫిన్ తిన సాధారణంగా మేము కూడా ఇదే తింటాం అనమాట. అలాగే మన దగ్గర వెస్లిమ్ క్యాప్సిల్స్ ఉంటాయి, అవి కూడా మార్నింగ్ ఒక రెండు క్యాప్సిల్స్ ఉదయాన్నే వేసుకోవాలి. వెస్లిమ్ టీ తాగాలి. మార్నింగ్ టిఫిన్ మానేసి ఎనర్వా బ్రేక్ఫాస్ట్ తినాలి. అది అయిన తర్వాత మధ్యాహ్నం మన వంట నూనెతో వంట చేసుకొని ఫుల్గా భోజనం చేయొచ్చు. మళ్ళీ సాయంకాలం కూడా వెస్లిమ్ టీ తాగాలి. అలాగే నైట్ భోజనం కానీ టిఫిన్ కానీ దానికి బదులుగా వెస్లిమ్ షేక్, ఇది వచ్చి నాలుగు ఫ్లేవర్స్ ఉన్నాయి ఇందులో, వెనీలా, కుల్ఫీ, రోజ్, మ్యాంగో నాలుగు ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇది పద్దెనిమిది వందల యాభై రూపాయలకి మనకు వస్తుంది. దీనికి అరవై ఒక్క పీవీ అనమాట. చాలా చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చింది. నేను నూట నాలుగు కేజీలు ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు వన్ మంత్కి వంద కేజీలకు వచ్చారు, సెకండ్ మంత్కి నైంటీ సిక్స్ కేజీస్కి వచ్చారు. అలా ప్రతి నెలకి నాలుగు కేజీలు తగ్గుతూ వచ్చారు. మేము చెప్పింది చెప్పినట్టుగా మీరు డైట్ ఫాలో అయితే మీకు లైఫ్లో కొవ్వు అనేదే ఉండదు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. చాలా చాలా మంచి మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ వరకు కావాల్సినవన్నీ ఉంటాయి. అలాగే ఇది ఎస్పీఎఫ్ థర్టీ, ఇది రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఎంత ఎలా వాడినా కూడా, ఎండలోకి వెళ్ళినా కూడా మనకి సూర్యకిరణాల వల్ల చర్మం ముడతలు పడిపోవడం ఇవన్నీ ఉంటుంది. అటువంటి ప్రాబ్లమ్స్ రానివ్వకుండా కాపాడుతుంది. దీనికి వచ్చి పీవీ ఏడు పీవీ రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు వస్తుంది మనకి పడే రేటు. అలాగే ఇది ఎస్పీఎఫ్ ఫార్టీ, ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకు వస్తుంది, పద్నాలుగు పాయింట్ యాభై పీవీ. అలాగే ఎస్పీఎఫ్ ఫిఫ్టీ.